హలో అండి, welcome to Suneela Nilayam. ఇప్పుడు మనం శ్రీరంగం నుంచి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాము. ఇది శ్రీరంగం నుంచి నూట డెబ్భై కిలోమీటర్లు ఉంటుంది. మనం వెళ్తున్నాం. అప్రాక్సిమేట్గా బై కార్ అయితే మూడు గంటలు టైం పడుతుంది. రోడ్డు అయితే బాగానే ఉంది. ఇది శబరిమలకి అది వెళ్ళే రోడ్డు ఇదే కదా, అందుకనుక హైవేనే, ప్రాబ్లం ఏం లేదు. వెహికల్స్ ఉంటాయి. అలా మనం ఏమో వెహికల్లో వెళ్తున్నాం కదా, ఇది ఆ రోడ్డు అన్నమాట.
అసలు ఈ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు తమిళనాడులో ఆరు క్షేత్రాలు ఉంటాయన్నమాట. ఆయనకి ఆరు ముఖాలు కదా, ఆరు క్షేత్రాలు అన్నమాట. బాగా విశేషమైనది. తమిళనాడు దేశం మొత్తం మీద విశేషంగా పూజ చేసేటటువంటి ఆయనను మురుగన్ మురుగన్ అంటారనమాట వాళ్ళు తమిళులు. చాలా విశేషము. ఆ క్షేత్రాలు వచ్చేసి ఆరు: తిరుపరంకుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తని, పజముదిర్ చోలై. ఇవి ఆరు క్షేత్రాలు అన్నమాట. ఇప్పుడు మనం పళనికి వెళ్తున్నాం. ఈ పళని క్షేత్రము ఆరు వాటిల్లో మూడవది అన్నమాట. ఇది పళని. ఇది యాక్చువల్గా భోగర్ అనేటటువంటి ఆయన, పద్దెనిమిది మంది మహాసిద్ధులు ఉంటారు కదా, వాళ్ళల్లో ఒకరైనటువంటి భోగర్ అనేటటువంటి ఆయన దీన్ని తొమ్మిది రకాలైనటువంటి విషమూలికలు అన్నమాట. అవన్నీ సమపాలల్లో కలిపినప్పుడు అది అమృతం అయిపోతుంది. దాన్ని కలిపి చేశారు.
ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసాం మనం పళనికి.
ఇదిగో ఇక్కడికి వచ్చేసాం మనం ఇంకా.
ఇది ఊరు అన్నమాట. కింద ఇక్కడ నుంచి వించి ఉంటుందన్నమాట. ఇది రోప్వే ఒకటి, వించి ఒకటి, రెండు ఉంటాయి. దానికి fifty rupees ticket each person. Rope ఏమో స్టాప్ చేశారు, ఎందుకంటే మాకు కొంచెం లేట్ అయింది వచ్చేలోపు, బాగా ట్రాఫిక్ ఉండింది. ఇప్పుడేమో ఇది ఆరున్నర అయింది అనమాట. ఆరింటికి రోప్వే స్టాప్ చేస్తాట, అందుకు అదిగో జట్కా వెళ్తా ఉంది చూడండి. అది ఇది పళని. పైకి వెళ్ళాక మళ్ళీ నేను టెంపుల్ చూపిస్తాను.
ఇదిగోండి, ఇది మనకు ఇదిగో ఇది వించి అన్నమాట. ఇలా ఒక్కసారి వచ్చేసి ఒక ముప్పై మంది మాత్రమే పడతారనమాట దీంట్లో. మొత్తం ఎక్కడా లేదు, ఈ ఒక్కటే ఉంది మన భారతదేశంలో అని చెప్పని చెప్తారండి. ఇది వించి అనమాట. అలా స్లోగా పైకి వెళ్తుంది. అదే ఇది. అయితే ఇందాక చెప్పాను కదా, ఈ తొమ్మిది రకాలైనటువంటి విష విష గుళికలు, విష మూలికలు అని చెప్పని వాటిని సిద్ధశాస్త్రంలో చెప్పినట్టు సమపాళ్ళల్లో అంటే వాళ్ళ సిద్ధులకు తెలుసు అన్నమాట. అలాగా కలిపి తయారు చేసినటువంటి మూర్తి ఉంటారు. ఆ మూర్తిని మనం కరెక్ట్గా చెప్పాలి అంటే ఎలా ఉంటారు అంటే, మనకు రమణ మహర్షి వారు తెలుసు కదా, అరుణాచలం భగవాన్ రమణులు. ఆయన ఎలా ఉంటారు, ఒక గోచి పెట్టుకొని ఒక కర్ర ఇలా తీసుకుంటూ అలా పైన ఏమి లేకుండా అలా ఉంటారు కదా, సేమ్ అలాగే ఉంటారనమాట ఆయన స్వామి మూలమూర్తి పళనిలో. ఆ మూర్తి అమృతం అన్నమాట. ఆ మూర్తికి అభిషేకం చేసినటువంటిదే పంచామృతము. అది మనకు పక్కన షాప్లో అమ్ముతారు అనమాట వాళ్ళు. అది మనం తెచ్చేసుకొని మన అందరం కూడా తీసుకుంటే చాలా విశేషం అని చెప్పి చెప్తారు. ఆ పంచామృతం కం కంపల్సరిగా మీరు అక్కడ తీసుకోండి, అది కొనుక్కోండి, తక్కువ రేటే ఉంటుంది అది. అది వరకంతా కూడా ఏంటంటే ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ మెడిసిన్, అదే ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ తొమ్మిది రకాల పదార్థాలతో చేసినటువంటి దాన్ని ఉంది కదా, అది ఎక్కడైనా బాగా పెద్ద పెద్ద వ్యాధులు ఉన్న వాళ్ళు అది కూడా కొంచెం కొంచెంగా తీసుకెళ్లే వాళ్ళట. అందుకని ఆ మూర్తి ఏమిటంటే అలా కొంచెం ముఖము అదంతా కూడా కొంచెం స్మూత్గా లేకుండా అలా అయిపోయింది. అందుకనే తర్వాత కాలంలో ఏం చేశారంటే అలా ఎవరే కానీ దాన్ని ముట్టుకోవటానికి వీలు లేదు, ఓన్లీ అభిషేకం చేసింది మాత్రమే అలా బాటిళ్ళకు తీసుకొని అమ్ముతారనమాట వాళ్ళ టెంపుల్ వాళ్ళే. అది అలా పెట్టారు. అది ఈ టెంపుల్కు సంబంధించి ఎంతో విశేషం అండి. అసలు ఇక్కడికి వచ్చిన గాలి పీల్చుకుంటే కూడా మనకు చాలా బాగా మంచిది, ఆరోగ్యం వస్తుంది అని చెప్పి చెప్తారు. పైన కొండ మీద ఉంటారు స్వామి, చాలా విశేషమైనటువంటి మూర్తి.
పురాణాల ప్రకారము ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అదేమిటంటే, పూర్వకాలము ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరుడు ఉన్న సందర్భంలో నారద మహర్షి ఒక ఫలాన్ని, జ్ఞాన ఫలాన్ని తీసుకెళ్ళి పరమేశ్వరుడికి ఇస్తాడనమాట. ఇచ్చి ఒక కోరిక కోరతాడు. మీ ఇద్దరు పుత్రుల్లో ఎవరు దీనికి అనుకూలమైన వాళ్ళో వారికి ఈ ఫలం ఇవ్వండి పరమేశ్వర అని చెప్పి ఆయన కోరిక కోరతాడు. అప్పుడు ఏంటంటే పరమేశ్వరుడు ఇద్దరు కొడుకులను పిలిచి, కుమారస్వామిని గణపతిని ఇద్దరిని పిలిచి, నాయనలారా, మీలల్లో ఎవరికి జ్ఞానం ఎక్కువ ఉందో తెలుసుకోవటం కోసము ఎవరైతే ఈ భూమిని మొత్తాన్ని చుట్టి నా దగ్గరికి ముందుగా రాగలుగుతారో వారికి జ్ఞాన ఫలాన్ని నేను ఇస్తాను అని చెప్పని చెప్తాడనమాట. అప్పుడు కుమారస్వామి ఏమిటంటే తన వాహనమైన నెమలి వాహనాన్ని ఎక్కి ఆయన స్పీడ్గా వెళ్ళిపోతారు అన్ని క్షేత్రాలు తిరగటం కోసం అని చెప్పని.
పాపం వినాయకుడు పెద్ద బొజ్జ అవన్నీ పెట్టు, భారీ శరీరము, అది ఎలా వెళ్ళగలుగుతాడు ఆయన? అందుకు కనుక పరమేశ్వరుని ప్రార్థించి వాళ్ళ తల్లిదండ్రుల చుట్టూరే మూడు ప్రదక్షిణలు చేస్తాడనమాట ఆయన. అప్పుడు పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఈ కుమారస్వామికి ఎలా కనిపిస్తాడంటే ఏ తీర్థంకు వెళ్ళి స్నానం చేసి వస్తున్నా కూడా ఈయనకంటే ముందే వెళ్ళి ఆయన స్నానం చేసి ఈయనకు ఎదురుపడుతూ ఉంటాడనమాట. అలా కనిపిస్తాడు. అంతే కదా, మొత్తం ఈ సృష్టికి తల్లిదండ్రులే పార్వతీ పరమేశ్వరులు. ఇంకా వా వాళ్ళు మరి లేని స్థలం ఎక్కడుంది? వాళ్ళకు ప్రదక్షిణ చేస్తే మొత్తం భూప్రపంచానికి ప్రదక్షిణ చేసినట్లే కదా. అందుకు కనుక అలా చేస్తాడు. అప్పుడు తిరిగి వస్తాడనమాట. తిరిగి వచ్చినప్పుడు ఆయన కోపం వస్తుంది, నన్నేమో నేను ఇలా వెళ్ళాను, అన్నయ్యకే మీరు ఆధిపత్యాన్ని ఇస్తారా అని చెప్పని. అప్పుడు సో శివ అలిగి ఆయన కోప్పడి ఈ కొండ మీదకి, పళని కొండ మీదకి వస్తాడనమాట. వస్తే శివయ్య వచ్చి, లేదు నాయన, నువ్వే ఎంతో జ్ఞానవంతుడు అయిన వాడివి కార్తికేయ అని చెప్పి ఆయన ఎత్తుకుని ముద్దు పెడతాడనమాట. అప్పుడు ఆయన సంతోషపడి నాకు ఇక్కడే బాగుంది, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పని అక్కడే ఉంటాడనమాట. ఆ తర్వాత కాలంలో కైలాసంలో ఒకానొక సందర్భంలో అందరూ ఒకవైపునే ఉత్తర భారతదేశం వైపు ఉండిపోవటం జరుగుతుంది. ఆ తర్వాత అగస్త్యుని పిలిచి, అగస్త్య మహర్షి ఉన్నారు కదా, సముద్రాన్ని అవపోసన పట్టినటువంటి మహానుభావుడు, ఆయనను పిలిచేసి దక్షిణ భారతదేశానికి రమ్మని చెప్తాడు కదా. అది మనం కాశీ ఇది దాంట్లో మన వ్లాగ్లోనే ఉంది, అది ఒకసారి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఆయన ఇక్కడికి వస్తాడనమాట. అప్పుడు ఏంటంటే దీన్ని బ్యాలెన్స్ చేయటం కోసం అని చెప్పేసి ఆయన యొక్క శిష్యుడు ఒక ఆయన ఉంటాడనమాట. ఆయన యొక్క శిష్యుడైనటువంటి ఎత్తుంబ అనేటటువంటి ఆయన రాక్షసుడు, బాగా బలంగా ఉన్నటువంటి ఆయన అనమాట. రెండు కొండలు తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టమని చెప్తాడు దక్షిణ భారతదేశం వైపు. ఆయన రెండు కొండలు తీసుకొచ్చేసుకొని బ్యాలెన్స్ చేయాలి కదా, మరి అటువైపు ఉత్తర భారతదేశం అంతా కిందకి వెళ్ళిపోయింది కదా, ఇటు బరువు రావాలి కదా, అందుకోసం కనుక ఎత్తుకొస్తాడు అనమాట, మోసుకొస్తాడు. ఇక్కడికి పళని క్షేత్రానికి వచ్చినప్పటికీ ఆయనకు ఎందుకో అలసట అనిపిస్తుంది. అక్కడ రెండు కొండలను దింపేసేసి ఆయన కొంచెం విశ్రాంతి తీసుకొని తర్వాత తీద్దాం అనుకుంటే అది రాదనమాట కొండ. ఈయనున్నారు కదా ఎట్లాగో ఇక్కడ ఈ కొండ మీదే ఇక్కడ ఈయన ఉంటున్నారు కదా స్వామి సుబ్రహ్మణ్య స్వామి, ఆయనను చూసి ఆయన ఎత్తలేక ఎత్తలేక ఎత్తుతూ ఉంటే ఆయన భారీ శరీరాన్ని చూసి నవ్వుతారనమాట సుబ్రహ్మణ్య స్వామి. నవ్వుతే రాక్షసుడి కోపం వస్తుంది, చిన్న పిల్లవాడు నన్ను చూసి నవ్వుతాడా అని చెప్పని సుబ్రహ్మణ్య స్వామిని కొ- కొట్టడానికని వస్తాడు. ఆయన తప్పించుకుంటాడు. అలాగయ్యి ఎంత చేసినా కూడా పిల్లవాడు దొరకడనమాట, అలా నవ్వుతూ ఉంటాడనమాట. అప్పుడు ఏమిటి ఈ పిల్లవాడికి ఇంత బలము, ఇంత ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పని వాళ్ళ గురువుగారైన అగస్త్యుల వారిని ప్రార్థిస్తే, ఆయన చెప్తారనమాట. ఆయన ఎవరనుకుంటున్నావు, సాక్షాత్తు సుబ్రహ్మణ్యుడు, అలా చేయకూడదు అని చెప్పి క్షమాపణ కోరుకోమని చెప్తాడు. చెప్తే అప్పుడు ఆయన క్షమాపణ కోరుకుంటాడు. ఈ కొండలు రెండు అక్కడే ఉంటాయి, ఆ కొండల్లోనే ఈయన సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. ఇక్కడేమో మాకు కుక్కుట ధ్వజము అంటాం కదా సుబ్రహ్మణ్య స్వామికి, అక్కడ ఒక కోడిపుంజు కనిపించిందండి. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ధ్వజస్తంభం స్వామిది ఆ పక్కనే చూడండి, ఇదిగో ఇప్పుడు మనకు కనిపిస్తుంది దీంట్లో కుక్కుట ధ్వజము అని చెప్తాం కదా సుబ్రహ్మణ్య స్వామికి. నిజంగా ఎంత సంతోషం అనిపించింది అంటే, ఆయన వాహనం మయూర వాహనం, నెమలి వాహనం కదా. ఆ నెమలి వాహనం దగ్గరనే ఆ లోపల అదిగో చూసారా, ఇదిగో ఇది కోడిపుంజు, కుక్కుట ధ్వజం అంటారు కదా, అలా కనిపించింది. నిజంగా చాలా సంతోషం అనిపించింది. మేమేమో వెళ్ళేలోపు బాగా లేట్ నైట్ అయిపోయింది కదా, ఇంకా లాస్ట్ అనమాట. ఇంకా అదొకటి రోపేలు అవన్నీ ఏమీ లేవు, చూసుకొని వచ్చాము. అప్పుడు ఆయనకి ఆ రాక్షసుడికి ఒక వరం ఇస్తాడనమాట సుబ్రహ్మణ్య స్వామి. ఏమిటంటే ఆయన రెండు కొండలు భుజాల మీద పెట్టుకొని కావడిలాగా మోసుకొచ్చాడు కదా, ఈ క్షేత్రంలోనే సుబ్రహ్మణ్య స్వామికి కావళ్ళు, పాల కావళ్ళు అనేటివి వచ్చాయన్నమాట. అక్కడ తమిళులు ఎంతో పెద్ద పెద్ద విశేషంగా ఇలా అంటే ఒక పెద్ద బ్యాచ్ బ్యాచ్ లాగా అంటే ఓ ఇరవై మంది పది మంది అలా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి స్వామికి కావళ్ళు కట్టుకొని ఇలా కొండకి మనం నడిచి వెళ్ళొచ్చు అనమాట. ఇంకొక దారి ఉంటుంది, ఈ వించి రోప్వే కాకుండా నడిచి వెళ్ళటానికి కూడా ఒక దారి ఉంటుంది పైకి కొండ మీదకి. దాని దాని వరకు ఆ పైన స్వామి దగ్గర వరకు కూడా అలా కావళ్ళు మోసుకుంటూ అలా చక్కగా కోలాటం అవన్నీ వేసుకుంటూ అలా స్వామి దగ్గరికి కావళ్ళు తీసుకెళ్తారనమాట, పాల కావళ్ళు. ఇక్కడి నుంచే మొట్టమొదటిసారిగా ఆ రాక్షసుడికి ఇచ్చిన వరం వలనే సుబ్రహ్మణ్యుడికి కావళ్ళు వచ్చింది. పిల్లలు లేని వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ పళని క్షేత్రాన్ని సందర్శిస్తారండి. ఎంతో విశేషమైనటువంటి పళని క్షేత్రము. సుబ్రహ్మణ్యుడు ఆయన ఆరోగ్య ప్రదాత కూడా. ఎందుకంటే ఆయన నవపాషాణమూర్తి కదా, నవపాషాణాల అమృతం కదా. ఆయన దగ్గర నుంచి వచ్చేటటువంటి, ఆయన మీదికి వచ్చినటువంటి గాలి మనమందరం కూడా దగ్గరికి వెళ్తే మనందరం కూడా పీల్చుకుంటాం కదా. అప్పుడు తీసుకున్నప్పుడు చాలా ఆరోగ్యం అన్నమాట మనకు. అదిగో చూసారా, ఇవన్నీ కూడా మేము ఆ రోజు రాత్రి అక్కడే తీసుకున్నాం అన్నమాట. ఆ ఊరు పెద్ద ఊరే, అక్కడ స్టే చేసాం మేము. లేట్ నైట్ అయింది కదా. నెక్స్ట్ డే పొద్దున్నే అనమాట మళ్ళీ మేము బయలుదేరి ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతూ వీళ్ళందరూ కావళ్ళు ఇలా వస్తున్నారు. అవి నేను తీసాను చూడండి మీరు ఎలా ఉంటాయి కావాలంటే, ఇవి చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగా వాళ్ళు చూసారు అలా దీక్షగా అలా చూడు ఎంత సంతోషంగా అందరూ అలాగా.
ఇదిగోండి ఇదిగోండి ఇది కావాలంటే ఇలా కట్టుకుంటారు అనమాట వాళ్ళు. అలా చూసారా, ఇలా రింగ్ లాగా ఉంటుంది. అలా నెమలీకలు అవన్నీ కట్టుకొని సుబ్రహ్మణ్య స్వామి ఫోటో అక్కడ పాలవి పెట్టుకొని తీసుకెళ్తారు వాళ్ళు. ఇది ఇది ఇట్లా మనం రోపువేకి ఇక్కడ నుంచి అనమాట దారి ఇట్లా పైకి కొండ మీదకి. ఇది అండి పళని క్షేత్రము. అందరూ కూడా తప్పకుండా పళని క్షేత్రానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఇక్కడ శివరాత్రి అలాగా కొన్ని తమిళ పండుగలు ఉన్నాయన్నమాట. ఒక నాలుగైదు అవి నాకు నోరు తిరగట్లేదు నేను చెప్పటానికి. శివరాత్రి ఒక్కటి మాత్రం నాకు వచ్చు కనుక చెప్తున్నా. విశేషమైన పెద్ద పండుగలాగా చేస్తానన్నమాట. తప్పకుండా అందరూ దర్శించుకోండి. చివరి వరకు చూసినందుకు thanks అండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఏదైనా ఒకవేళ నాకు తెలియకుండా ఏదైనా తప్పు చెప్పింటే మీరు కమెంట్లో చెప్పండి, తర్వాత నేను తెలుసుకుంటాను. నాకు తెలిసినంత మేర చెప్పాను. ఆ జట్కా బండిలు చూసారా, ఇప్పటికి కూడా అక్కడక్కడ అలాంటివి కనిపిస్తాయి అక్కడ మనకు. Thank you for watching. Thank you so much.